అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను కేరళలో ఉన్నాను. 10 days tour. మా చెల్లెళ్ళ ఇల్లండి ఇది. వాళ్ళు ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకున్నారన్నమాట. కేరళలో ఉండిపోయారు. తిరిగి తిరిగి అన్ని ఊళ్ళు. ఇక్కడేమో రిటైర్ అయిపోయిన తర్వాత కేరళలో పెద్ద ఇల్లు కట్టుకున్నారు. ఒక్కడే కొడుకు వాళ్ళకి. ఆ బాబుకు కూడా పెళ్ళి అయిపోయింది, విదేశాల్లో ఉన్నాడు. ఇంకా ఇద్దరు ఇక్కడ ఉంటారన్నమాట. చాలా బాగుంటుందండి ఇల్లు కూడా, చాలా అందరికీ విశాలంగా సరిపోయేలా ఉంటుంది. మేమందరం మా చెల్లి, పిల్లలు, మా అమ్మ, మా మరిది గారు అందరం కలిసి 7 మెంబర్స్ వచ్చామన్నమాట. ఎంత బాగుంటుందంటే ఈ క్లైమేట్. నాకు 2022లో ఒకసారి నాకు బాగా మేజర్ యాక్సిడెంట్ అయిందండి. అప్పుడు నాకు కాళ్ళు చేతులు చచ్చిపడిపోయినాయి అన్నమాట. ఇంకా తిరగడానికి లేకుండా అయిపోయింది. అప్పుడు ఏమైందంటే మా చెల్లి ఇక్కడ అంటే ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా మెడిసిన్స్ ఇస్తున్నారు, కానీ నడవలేను, కనీసం ఆటో ఎక్కలేను, ఎక్కడికి వెళ్ళలేను. అప్పుడు నేను జాబ్ చేస్తున్నాను ఇంకా టీచర్గా. ఇంకా నేను పనికిరానని, ఉద్యోగం చేయలేనని అనుకున్నాను. లాంగ్ లీవ్ పెట్టేశాను అన్నమాట. పెట్టేసిన తర్వాత మా సిస్టర్ ఇక్కడ కోటక్కల్ ఉంది కదండి ఆయుర్వేదం, అక్కడికి తీసుకొచ్చి 21 days panchakarma treatment ఇప్పించింది అనమాట. ఆ పంచకర్మ ట్రీట్మెంట్ వల్ల మళ్ళీ నేను మామూలు మనిషిని అయిపోయాను. అప్పటి నుంచి నాకు చాలా జబ్బులు తగ్గిపోయాయి. అసలు నడవలేని దాన్ని ఇంకా పరుగులు పెట్టేలా చేశారు. ఇప్పుడు నాకు 65 years దాటిపోయినాయి, కానీ ఇప్పుడు అలాగే ఉన్నాను ఇంకా. అంటే డయాబెటీస్ ఉంది, బీపీ ఉంది, కానీ అవి నార్మల్ అందరికీ వస్తున్నాయి ఇప్పుడు. వాళ్ళ ఇల్లు బయట పక్క చూపెడదామని మీకు ఇక్కడికి వచ్చాం కదండి. అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం ఇక్కడికి వస్తే. ఈ క్లైమేట్, ఈ వాతావరణం, అంటే ఈ వాతావరణంలో మనం చాలా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మనం ఇక్కడ ఆయుర్వేదం కూడా తీసుకోవచ్చు, మెడిసిన్స్ ఎక్కువగా ఆయుర్వేదం వాడతారు, న్యాచురల్ ఫుడ్ తింటారు. ఇంకా ఇప్పటికొచ్చి కూడా కుండలో, మట్టి కుండలో అన్నం, మట్టి కుండల్లో కూరలు, ఇవే అన్నీ ఇవే న్యాచురల్గా వండుకుంటారు అన్నమాట. మన పూర్వకాలంలో మన పెద్దలు చేసేవన్నీ కూడా ఇక్కడ చేస్తారు. అందువల్ల వీళ్ళు హెల్తీగా ఉంటారు, బాగా మంచి రిచ్ ఏరియా. అంతేకాకుండా వీళ్ళు పాటించే నియమాలన్నీ కూడా వేడి నీళ్ళు తాగుతారు ఎక్కువగా. దానిలో పదిముఖం అని ఒక ఆయుర్వేద పౌడర్ ఉంటుంది, అది వేసి అందరికీ వేడి నీళ్ళు కాసి చల్లార్చేసి ఉంచుతారు. వేసవకాలం కూడా వేడి నీళ్ళే.
మనం ఎవరైనా బంధువులు వచ్చినా కూడా వేడి నీళ్ళు ఇస్తారనమాట. ఇంకెక్కడ మొక్కలు అవి చాలా బాగా పెంచుతారు. అంతా న్యాచురల్గా ఉంటుంది. చుట్టూ పచ్చని చెట్లు, మొక్కలు, అన్ని పనస, మామిడి, అన్ని రకాల పండ్లు దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. ఎంత బాగుంటుందో చూడండి. కేరళ ట్రిప్ అంటే అందరూ చాలా డబ్బు ఖర్చు పెట్టుకొని రావాలి. మేము ఇక్కడికి వచ్చామంటే చాలు, మా ఇంట్లో కారు ఉంటుంది కాబట్టి ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్తారు. హాస్పిటల్కి వెళ్తాను ఎక్కువగా. ఇక్కడికి వచ్చానంటే ఒకసారి ఆయుర్వేద హాస్పిటల్కి వెళ్తాను, ఒకసారి చూపించుకుంటాను. వాళ్ళు ఏమైనా మందులు ఇస్తే తీసుకుంటాను అన్నమాట. తీసుకొని ఇంకా సంవత్సరం అంతా అలా ప్రతి సంవత్సరం వస్తున్నాను కానీ మీకు చూపించలేదు. ఇంకా ట్రీట్మెంట్ అయితే మాత్రం ఇక్కడ తీసుకోవాల్సిందే. ఆయుర్వేద ట్రీట్మెంటు, పంచకర్మ ట్రీట్మెంట్ కావాల్సిన వాళ్ళైతే మాత్రం ఇక్కడికే రావాలి. ఇది మా చెల్లెళ్ళ ఇల్లు బయట భాగం. కొంచెం చూపించాలనుంది, ఈవినింగ్ అయిపోయింది. ఇక్కడ నుయ్యి చూసారా, నూతికి పై భాగాన ఇలా మెష్ వేసేస్తారు. మంచి నీళ్ళు, తీయగా ఉంటాయి నీళ్ళు. ఈ నీళ్ళే వాడుకుంటారు, ఈ నీళ్ళే తాగుతారు. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇంకా మా చెల్లి మొక్కలు కూడా చాలా బాగా పెంచుతుంది, చాలా బాగుంటుందండి. లోపల కూడా ఒకసారి చూపిస్తాను. ఇంక ఇక్కడ వంటలు మా చెల్లి కూడా అవే నేర్చుకుంది, అవే తింటారు. ఇంకా నా తర్వాత ఆవిడ అనమాట తను, తన తర్వాత ఇంకొక అమ్మాయి. చూసారు కదండి. Thank you.